Pakistan జట్టుకు భారత జట్టు చేతిలో మరోసారి పరాభవం ఎదురైంది. పాకిస్తాన్ మహిళల జట్టు భారత మహిళల జట్టు చేతిలో మహిళా వరల్డ్ కప్ ఛాంపియన్షిప్ లీగ్ దశలో ఓడిపోయింది. 88 రన్స్ భారీ విజయాన్ని భారత మహిళా జట్టు పాకిస్తాన్ మీద సాధించింది. అన్నట్టు ఈ మ్యాచ్లోని హైలైట్స్, విషయాలు, విశేషాలు, డ్రమాటిక్ మూమెంట్స్ చాలా ఆసక్తికరమైనవి ఈ వీడియోలో నేను మీతో పంచుకోబోతున్నాను. మరి మన భారత మహిళా cricket జట్టుకు అభినందనలు తెలియజేస్తూ లైకులు కొట్టండి, ఖచ్చితంగా వీడియోకు లైకులు కొట్టండి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో ఖచ్చితంగా పంచుకోండి. కేవలం మేల్ క్రికెటర్స్ ఆడే ఆటను మాత్రమే అప్రిషియేట్ చేయడం కాదు, మహిళా క్రికెటర్స్ వీళ్ళు కూడా మన భారతదేశం కోసమే ఆడుతూ ఉన్నారు. సో వాళ్ళని అప్రిషియేట్ చేయడం అనేది మన కనీస కర్తవ్యం. సో లైక్స్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాయండి. మీలో ఎవరైనా సరే మ్యాచ్ చూసారా, జెన్యున్గా మ్యాచ్ చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. ఇక విషయానికి వస్తే అసలు టాస్ వేస్తున్నప్పటి నుంచి ఫుల్ డ్రమాటిక్ మూమెంట్స్ అండి ఈరోజు మ్యాచ్లో. ఫస్ట్ టాస్ వేసేటప్పుడు పాకిస్తానీ కెప్టెన్ ఆ అమ్మాయి తన కావాల్సినటువంటిది ఏంటో చెప్పింది. అయితే టాస్ వేసిన తర్వాత ఒక రకమైన సందిగ్ధత వచ్చింది. అసలు ఆమె ఏం చెప్పింది, ఒక డైలమా అన్నమాట, ఒక కన్ఫ్యూజన్ అనేది అక్కడ క్రియేట్ అయ్యింది. అయితే మన భారత జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ ఆమె కాస్త స్పోర్టివ్గా తీసుకుంటూ that is okay, ఆమెనే పాకిస్తాన్ అమ్మాయి, పాకిస్తాన్ కెప్టెనే టాస్ గెలిచింది అన్నట్టు ప్రకటించేసేయండి, పర్వాలేదు అన్నట్టుగా హర్మన్ ప్రీత్ ప్రవర్తన ఉంది. సో ఆబ్వియస్గా పాకిస్తాన్ జట్టు కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకుంది. అంటే భారత జట్టును ఒత్తిడిలోకి నెడదాము, ఆ పిచ్లో ఎక్కువగా అంటే కొలంబోలోని ప్రేమదాస పిచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు ఓడిపోతూ ఉంటారు. సో ఆ విధంగా ఒత్తిడి లోపలికి భారత జట్టు నెడదాము అని చెప్పి పాకిస్తాన్ జట్టు ఫీల్డింగ్ ఎంచుకుంది. అయితే ఆ తర్వాత ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారా లేదా అన్నది కూడా నేను గమనించాను. లేదండి, షేక్ హ్యాండ్ ఇచ్చుకోలేదు. సో షేక్ హ్యాండ్ ఇచ్చుకోకుండా ఉండే విధానాన్నే సేమ్ పురుష cricket జట్టు ఏ విధంగా అయితే కొనసాగించిందో మహిళా cricket జట్టు కూడా అదే విధానాన్ని కొనసాగించింది. టాస్ తర్వాత షేక్ హ్యాండ్ ఉంటుంది కదా, ఆ షేక్ హ్యాండ్ అనేది లేదు. అలాగే మన భారత జట్టు గెలిచిన తర్వాత ఫైనల్గా కూడా చూస్తే భారత్ జట్టు పాకిస్తాన్ జట్టు మధ్య షేక్ హ్యాండ్స్ అనేవి లేనే లేవు. సో ఆ ఆపరేషన్ సింధూర్ తాలూకు ఆ హీట్ను, ఆ ఇంటెన్సిటీని డెఫినెట్గా మన భారత మహిళా జట్టు కూడా కొనసాగిస్తుంది. ఇక మ్యాచ్ ఆరంభమయ్యింది. మన భారత మహిళా జట్టు బ్యాట్స్మెన్ ప్రతి ఒక్కరూ ఉతికారేశారు. అంటే ఎవరో ఒక్క బ్యాట్స్మెన్ మీద, అంటే ఒక్క బ్యాటర్ మీద లేకపోతే ఇద్దరు బ్యాటర్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఫస్ట్ నుంచి అండి మన ఓపెనర్స్ ప్రతీకా రావల్, అలాగే smriti mandhana స్టార్ బ్యాటర్, అలాగే ప్రతీకా రావల్, వీళ్ళిద్దరూ చాలా అద్భుతమైన ఓపెనింగ్ ఇచ్చారు మన భారత జట్టుకు. వీళ్ళిద్దరూ కలిసే దాదాపు 48 రన్స్ కొట్టారు. ఆ తర్వాత ఫస్ట్ వికెట్గా smriti mandhana అవుట్ అయిన తర్వాత వన్ డౌన్లో వచ్చే harmanpreet kaur, అంటే దాదాపు విరాట్ కోహ్లీ ప్లేస్లో వస్తుంది harmanpreet kaur, ఆమె కూడా అండి 19 రన్స్ యాడ్ చేసింది. ఎక్కువసేపు క్రీజ్లో నిలబడలేకపోయినప్పటికీ ఒక 19 రన్స్ యాడ్ చేసింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రతి బ్యాటర్ కూడా అండి డబుల్ డిజిట్ స్కోర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. జెమిమా రాడ్రిగ్స్ 32 రన్స్, అలాగే మన భారత జట్టులోని ఆల్రౌండర్ deepthi sharma 25 రన్స్ కొట్టింది. అలాగే స్నేహ రాణా 20 రన్స్. ఇక పాకిస్తాన్ జట్టును భయపెట్టే రేంజ్లో ఈరోజు బ్యాటింగ్ చేసినటువంటి వ్యక్తి మన భారత జట్టు వికెట్ కీపర్ రిచా ఘోష్. రిచా ఘోష్ కొట్టిన కొట్టుడికి పాకిస్తాన్ బౌలర్స్కు దిమ్మదిరిగి బొమ్మ కనిపించింది. 20 బాల్స్లో 35 రన్స్ కొట్టింది. తక్కువ బాల్స్ ఉండగా వచ్చిందండి రిచా ఘోష్. కొట్టిన కొట్టుడు 2 భారీ సిక్స్లు, 3 బౌండరీస్, 175 స్ట్రైక్ రేట్తో కొట్టిన కొట్టుడుకు స్కోర్ ఎక్కడికో వెళ్ళిపోయింది మంది. నిజానికి అప్పటి వరకు ఆడినటువంటి బ్యాట్స్మెన్ ఎవరు కూడా, అంటే including star batter Smriti Mandhana గారి, అలాగే స్టార్ బ్యాటర్ harmanpreet kaur గాని అద్భుతమైన స్ట్రైక్ రేట్తో ఏమీ కొట్టలేదు, కొట్టలేకపోయారు. ఎందుకంటే ఫుల్ బౌలింగ్కి అనుకూలంగా ఉన్నటువంటి పిచ్ అది. అందులోనూ ఫస్ట్ బ్యాటింగ్ చేసేటటువంటి వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారు ఆ పిచ్ లోపల. అలాంటి పిచ్లో మన బ్యాటర్స్ దాదాపు ప్రతి ఒక్కరు డబుల్ డిజిట్ కొట్టుకుంటూ వస్తూ 248 రన్స్ స్కోర్ చేశారంటే అది మామూలు విషయం కాదు. ఈవెన్ మేల్ బ్యాట్స్మెన్ కూడా చాలా చాలా తడబడుతూ ఉంటారు కొలంబోలోని ఆ పిచ్ లోపల. ఒక్కొక్కసారి అయితే 100 రన్ల లోపే ప్యాకప్ చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. సో అలాంటి పిచ్ లోపల మన బ్యాటర్స్ చాలా అద్భుతంగా ఆడారు. ఇక వాళ్ళ బౌలింగ్ విషయానికి వస్తే డయానా బేగ్ 4 వికెట్లు తీయగలిగింది. ఆ తర్వాత సాదిక్ ఇక్బాల్ 2 వికెట్లు, ఫాతిమా సనా 2 వికెట్లు తీయగలిగారు. అన్నట్టు ఫాతిమా సనానే పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అనమాట. అయితే పాకిస్తాన్ జట్టు మేల్ క్రికెటర్స్ కంటే పాకిస్తాన్ జట్టు మహిళా క్రికెటర్స్ వాళ్ళు వేసినటువంటి బౌలింగ్ చాలా బెటర్ అండి ఎక్స్ట్రాస్ ఇచ్చే విషయంలో. పాకిస్తాన్ పురుష జట్టు అయితే వైడ్ల మీద వైడ్లు వేస్తుంటారు, నోబ్స్ వేస్తుంటారు, బైస్ ఇస్తుంటారు, ఎక్స్ట్రాస్ దారుణంగా ఇస్తారు. ఈ అమ్మాయిలు బౌలింగ్ చాలా కట్టుదిట్టంగా బౌలింగ్ వేశారు. పాకిస్తాన్ జట్టు కేవలం 7 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఇక మన బౌలింగ్ స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ రన్అట్ ఒక కాంట్రవర్షియల్ రన్అట్ లాగా అయ్యిందండి. ఇది పాకిస్తాన్ ఓపెనర్ మునీబా అలీ, ఆమె రన్అట్ అయ్యింది. deepthi sharma విసిరినటువంటి డైరెక్ట్ త్రో దెబ్బకు రన్అట్ అయ్యింది. కానీ అది చాలా పెద్ద కాంట్రవర్సీ అయ్యింది. నాకు తెలిసి రేపు మీరు న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ అన్నింటిలో కూడా ఆ రన్అట్ గురించి చాలా పర్టికులర్గా ప్రత్యేకమైన న్యూస్ ఐటమ్గా రాస్తారు. మొత్తం అన్ని అంతర్జాతీయ cricket స్పోర్ట్స్ అనలిస్ట్ న్యూస్లో మొత్తం ఉంటుంది చూడండి ఆ రన్అట్. అది rare of the rarest run out అనమాట. అలాంటి సిచ్యువేషన్ అంత ఈజీగా రాదు. ఏమైందంటే మునీబా అలీ ఆ అమ్మాయి నాన్ స్ట్రైకింగ్ ఎండ్ లోపలికి వచ్చి బ్యాట్ పెట్టింది, నిలబడింది. ఇంకా తర్వాత రన్ కోసం ఏమీ ఆమె ప్రయత్నం చేయట్లేదు. ఈలోపు త్రో వచ్చింది. త్రో కరెక్ట్గా వచ్చి వికెట్స్కు తాకే ముందేమో బ్యాట్ క్రీజులో అలా పెట్టి నిలబడింది. ఆ తర్వాత కరెక్ట్గా బ్యాట్ ఆమె పైకి తీసిన టైంకి త్రో వచ్చి వికెట్స్కి తగిలింది. మళ్ళీ నెక్స్ట్ బ్యాట్ని క్రీజులో పెట్టింది. నిజానికి ఆమె రెస్ట్ మోడ్లోకి వచ్చేసింది. నేను నెక్స్ట్ రన్ తీయడం లేదు, రన్ తీయడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు అన్న బాడీ లాంగ్వేజ్ ఉంది అక్కడ. ఆ మోడ్లోకి వచ్చేసింది అనమాట. అంటే ఆమె పరిగెత్తడానికి రెడీగా లేదు, పరిగెత్తట్లేదు ఆమె. బట్ నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో బ్యాట్ను ఒకసారి పైకి అలా లేపి జస్ట్ లోపు పెట్టేసింది. ఆ పైకి లేపి పెట్టే లోపు ఆ త్రో వచ్చి వికెట్లకు తాకింది. సో దీన్ని రన్అట్ ఇవ్వాలా వద్దా అన్నది పెద్ద చర్చ అనమాట. ఫైనల్గా థర్డ్ అంపైర్కి వెళ్తే థర్డ్ అంపైర్ చాలా ఆలోచించి cricket రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని పరిశీలించి, అంతకుముందు ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చి ఉంటాయి కదా cricket లో, అవన్నీ పరిగణించి రన్అట్ ఇచ్చేశారు థర్డ్ అంపైర్. ఇక పాకిస్తాన్ వాళ్ళు లబో దిబో గోల పెట్టారు. పాకిస్తానీ కెప్టెను అలాగే పాకిస్తానీ ఇతర మహిళా క్రికెటర్సు అంపైర్స్తో ఒక వాగ్వివాదానికి దిగడం, ఒక పెద్ద రచ్చ. ఆ తర్వాత థర్డ్ అంపైర్ మళ్ళీ అందులో కలగజేసుకోవడం, ఫీల్డ్ అంపైర్ వచ్చి నచ్చజెప్పడం, ఈవెన్ బౌండరీ లైన్ దగ్గర నెక్స్ట్ పాకిస్తానీ బ్యాటర్ గ్రౌండ్ లోపలికి వస్తుంటే ఆమెను ఆపి మరీ ఆగు, ఇప్పుడే నువ్వు వెళ్ళకు, ఆగు, అసలు ఇది రన్అట్ కానే కాదు అని చెప్పి అక్కడ ఒక పెద్ద చర్చ, బౌండరీ లైన్ దగ్గర కూడా చర్చ అండి అంపైర్తో. ఓకే, సో అంత కాంట్రవర్సీ అయిందనమాట run out. Pakistan opener Muneeba Ali అయినటువంటి out, first run out, Deepti Sharma వేసినటువంటి త్రో. ఇక మన భారత మహిళా జట్టులో kranthi gaud ఆమె వేసినటువంటి బౌలింగ్ అండి, అసలు అద్భుతమైన బౌలింగ్. ఈరోజు వాళ్ళ ఓపెనర్ని కాట్ అండ్ బౌల్డ్గా అవుట్ చేసింది kranthi gaud. ఆ తర్వాత మరొక డ్రమాటిక్ మూమెంట్ ఏంటంటే kranthi gaud బౌలింగ్ వేస్తూనే మధ్యలో అంటే తన సెకండ్ స్పెల్లో దాదాపు డైరెక్ట్గా వెళ్ళి కెప్టెన్తో మాట్లాడింది. ఎవరు? kranthi gaud అనే బౌలర్ మన భారత జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, బాల్ కొంచెం ఓల్డ్గా అవుతోంది కాబట్టి నాకు ఇంకొక స్లిప్ పెట్టు, అక్కడ దీప్తి శర్మని తీసుకెళ్లి ఎక్స్ట్రా స్లిప్లో పెట్టు, 100% నేను వికెట్ చేస్తాను అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా అండి మన భారత జట్టు కెప్టెన్ harmanpreet kaur దీప్తి శర్మని స్లిప్లో నిలబెట్టింది. స్లిప్లో వెళ్ళి deepthi sharma ఎప్పుడైతే నిలబడిందో నెక్స్ట్ kranthi gaud వేసినటువంటి బాల్ కరెక్ట్గా అండి ఎగ్జిక్యూట్ అయ్యి స్లిప్లోకి క్యాచ్ వెళ్ళింది, deepthi sharma క్యాచ్ పట్టింది. అంటే ఇది ఎలా ఉందంటే ప్రెసిషన్ గైడెడ్ మిసైల్స్ వెళ్ళాయి చూసారా, మన భారతదేశం నుంచి పాకిస్తాన్లో ఉండే ఎయిర్ బేస్లను కొట్టాయి చూసారా, కరెక్ట్ ప్రెసిషన్ అన్నమాట. ఈ టైంకి ఇంత స్పీడ్తో గనక వెళ్ళి పడింది అని అంటే డ్యామ్ షూర్గా అది ధ్వంసం అవుతుంది. అంత ప్రెసిషన్ ఉండాలి, అంత టెక్నాలజీ ఉండాలి, ప్రెసిషన్ గైడెడ్ టెక్నాలజీ మిసైల్స్ లోపల. సో ఈమె బ్రెయిన్ అండి kranthi gaud ఆమె రిక్వెస్ట్ చేసి నిలబెట్టినటువంటి ఆ స్లిప్ ఒక వికెట్ను ఈమెకు అందించింది. ఆలియా రియాజ్ క్యాచ్ అలాగే పట్టింది deepthi sharma స్లిప్లో. నిజానికి వాళ్ళు మాట్లాడేది మనకు వినిపించట్లేదు, కానీ ఆమె స్లిప్లో ఆమె నిలబెట్టడము, ఆ తర్వాత వికెట్ పడిన తర్వాత చూసావా నేను చెప్పాను ఎలా పడిందో వికెట్ అని చెప్పి ఈమె బాడీ లాంగ్వేజ్ కానీ ఇదంతా మనకు అర్థమైపోయింది. ఆ తర్వాత క్రాంతి గౌడ్కి player of the match award బహుకరిస్తున్న టైంలో ఆ వ్యాఖ్యాత అడిగాడు, నువ్వు చెప్పావా, మాకెందుకో నీ బాడీ లాంగ్వేజ్ని బట్టి నువ్వు చెప్పినట్టు మాకు అనిపించింది స్లిప్లో deepthi sharma నిలబెట్టమని అంటే, ఎస్ అవును, బాల్ పాతబడింది కాబట్టి నేనే నాకు ఒక స్లిప్ కావాలి అని చెప్పి నేను కెప్టెన్కి చెప్పాను, ఇంకొక స్లిప్ నేను నిలబెట్టించాను అని చెప్పి ఈమె మాట్లాడింది అనమాట. సో ఇంత క్యాలిక్యులేటెడ్గా మన భారత మహిళా క్రికెటర్స్ ఆడుతున్నారు అని చెప్పడానికి నేను ఈ పాయింట్ ఇట్లా ఎలాబొరేటెడ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతేకాకుండా అండి ఈరోజు మన వాళ్ళు కొట్టినటువంటి రన్అవుట్స్ అండి, ఎక్స్ట్రాడినరీ త్రోస్. అసలు మనోళ్ళు త్రో కొడితే మిస్ అయ్యే ఛాన్సే లేదు, అంత అద్భుతంగా ఈరోజు మన వాళ్ళు ఫీల్డింగ్ చేశారు. నిజం చెప్పాలంటే రీసెంట్గా జరిగిన Asia Cup T20 match league మ్యాచెస్లో మన భారత జట్టు ఫీల్డింగ్ కనుక చూస్తే కొంచెం ఇబ్బంది పడాలి మనం. నిజానికి మన ఫీల్డింగ్ అంత అద్భుతంగా లేదు. నేను మాట్లాడుతున్నది మేల్ క్రికెటర్స్ గురించి. మొన్న జరిగిన ఏషియా కప్ ఇంకా చాలా బాగా ఫీల్డింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఫీల్డింగ్లో చాలా చాలా లోపాలు ఉన్నాయి, వాటిని సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ T20 టీంలో అత్యుత్తమ ఫీల్డర్ అయినటువంటి విరాట్ కోహ్లీ లేడు, జడేజా లేడు, ఇంక వీళ్ళందరూ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్, ఒక్కొక్కరు రిటైర్ అయిపోవడాలు ఇవన్నీ జరుగుతున్నాయి కదండి. ఫీల్డింగ్లో మరిన్ని తురుపు ముక్కలను మన భారత జట్టు తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ భారత మహిళా జట్టులో ఆ సమస్య లేదు. ఎక్స్ట్రాడినరీ ఫీల్డింగ్ అండి. ఈరోజు కొట్టినటువంటి runouts, even first Deepti Sharma కొట్టిన కాంట్రవర్షియల్ రన్అట్ కానీ, అలాగే 9th wicket Diana Baig run out, Harmanpreet కొట్టినటువంటి direct throw, direct run out కానీ, మన భారత జట్టు మహిళా క్రికెటర్స్ ఫీల్డింగ్ ఎంత బాగా చేస్తున్నారు అని చెప్పడానికి ఒక ఉదాహరణ. అలాగే 2-3 సార్లు కూడా త్రో వచ్చి కరెక్ట్గా తగిలింది, కాకపోతే అవి రన్అట్స్ కాదు, జస్ట్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మిస్ అయినటువంటి రన్అట్స్ కూడా ఉన్నాయన్నమాట ఈరోజు. అలాగే క్యాచ్లు అండి, క్యాచ్లు మిస్ చేసే ప్రసక్తే లేదు మన భారత మహిళా క్రికెటర్స్. ముఖ్యంగా సిద్రా అమీన్, పాకిస్తాన్కి చెందిన బ్యాటర్, 81 రన్స్ కొట్టింది ఆమె. ఆమె ఒక్కతే కాస్త మన బౌలర్స్ని తట్టుకొని నిలబడగలిగింది, హాఫ్ సెంచరీ చేయగలిగింది. ఆమె క్యాచ్ని harmanpreet kaur పట్టినటువంటి విధానము సూపర్బ్. అలాగే మధ్యలో సబ్స్టిట్యూట్గా వచ్చిన రాధా యాదవ్, ఆమె పట్టినటువంటి క్యాచ్ కూడా నటాలీ పర్వేజ్ క్యాచ్ చాలా అద్భుతమైన క్యాచ్ అది. ఆ క్యాచ్ కనుక పట్టకపోయి ఉంటే నటాలీ పర్వేజ్ మరింత భారీ స్కోర్ దిశగా ముందుకు కొనసాగేది. 33 రన్స్ కొట్టింది అప్పటికే నటాలియా. సో ఆ క్యాచ్ కూడా చాలా అద్భుతమైన క్యాచ్. అలాగే ఈరోజు ఆశ్చర్యకరంగా 2 కాట్ అండ్ బౌల్డ్ దక్కాయి, ఒకటి రానాకి, మరొకటి గౌడ్కి. అయితే మన భారత జట్టు టీంలో ఇంకా మెరుగుపడాల్సినటువంటి విషయం ఏంటంటే కీపింగ్ అండి. మన భారత జట్టు wicket keeper Richa Ghosh batting చాలా అద్భుతంగా భయపెట్టే బ్యాటింగ్ చేసింది. ఇప్పుడే నేను మెచ్చుకున్నాను, చాలా 175 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసింది, 3 బౌండరీలు 2 సిక్స్లు అద్భుతంగా ఉంది అని చెప్పి మెచ్చుకున్నాను. కానీ తను కీపింగ్ చేస్తున్నటువంటి విధానము మరింతగా మెరుగుపరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక ఈజీ క్యాచ్ను కీపర్ మిస్ చేయడం అన్నది ఇక్కడ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. డెఫినెట్గా అండి అవుట్ అవ్వాల్సినటువంటి బాల్ అది, ఆ క్యాచ్ని వదిలేసింది. అలాగే 1-2 బౌండరీస్ కూడా ఆ కీపర్ వైపు వదిలేసినటువంటి బౌండరీస్ ఉన్నాయి. ఆ స్లిప్కి కీపర్కి మధ్యలోంచి వెళ్ళిపోయినటువంటి బౌండరీస్ ఉన్నాయి. కాకపోతే నేను అంటే చూసేటప్పుడు మరీ మనం ఇక భారత జట్టు ఆడుతోంది కాబట్టి ఏ ధోనీనో మైండ్లో పెట్టుకొని చూసామనుకోండి అది కష్టం అవుతుంది. మధ్య మధ్యలో మనకు ధోని గుర్తొస్తుంటాడు, ఎందుకంటే ధోని వరల్డ్ క్లాస్ కీపర్, ఎంత అద్భుతమైన కీపరో మనందరికీ తెలుసు. హైయెస్ట్ నెంబర్ ఆఫ్ స్టంప్స్ ఓడిఐలో ఈ రోజు వరకు ధోని మీద రికార్డు ఉంది. అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చిరుతపుల్లాగా రియాక్ట్ అవ్వాలంటే కీపర్ ధోని లాగా అది చాలా కష్టము. ముఖ్యంగా మహిళా క్రికెటర్స్ అయ్యేసరికి కొన్ని కొన్ని సమస్యలు అవన్నీ కూడా ఉంటాయి. బట్ స్టిల్ క్యాచ్ మిస్ చేయడము అలాంటిది మాత్రం చేయకూడదు. కీపరు కొంత మెరుగుపరచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నాకు అనిపించింది. బట్ ఓవరాల్గా అండి మన భారత జట్టు బౌలర్స్ ఫస్ట్ నుంచి పాకిస్తాన్ జట్టు మీద ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. ముఖ్యంగా kranthi gaud తను వేసినటువంటి 10 ఓవర్లలో కేవలం 20 రన్స్ మాత్రమే ఇచ్చి, అంటే 2 ఎకానమీ అండి, అందులో మళ్ళీ 3 మేడిన్ ఓవర్స్ వేసి 3 వికెట్లు తీసి సూపర్బ్ ఎక్స్ట్రాడినరీ బౌలింగ్ అండి అమ్మాయిది. అలాగే మరొక మన మెయిన్ బౌలర్ రేణుకా సింగ్ 10 ఓవర్లు వేసి ఒక మేడిన్ వేసి 29 రన్స్ ఇచ్చింది, 2.9 ఎకానమీ. ఆమెకు వికెట్లు ఏమీ దక్కలేదు రేణుకాకి, బట్ బౌలింగ్ చాలా బాగా వేసింది. అలాగే స్నేహారాణకు దాదాపు చివర్లో 2 వికెట్స్ దక్కాయి. ఇక deepthi sharma, మన భారత జట్టు విమెన్ క్రికెటర్స్లో ఆల్రౌండర్ deepthi sharma 9 ఓవర్లేసి 45 రన్స్ ఇచ్చింది, 5 ఎకానమీ. కాకపోతే 3 వికెట్లు తీసింది, ఒక క్యాచ్ పట్టింది, ఒక రన్అట్ కొట్టింది. మీరు ఓవరాల్గా అండి ఎప్పుడైనా ఈ రీసెంట్ టైమ్స్లో మన భారత జట్టుకు చెందిన స్కోర్ బోర్డ్స్ అన్ని మీరు ముందర పెట్టుకొని చూడండి, డ్యామ్ షూర్గా deepthi sharma పేరు 4-5 చోట్ల కనిపిస్తూ ఉంటాయి స్కోర్ బోర్డ్స్ లోపల. ఎందుకంటే క్యాచ్లు పడుతుంది, రన్అట్ కొడుతుంది, అంటే ఫీల్డింగ్లో అద్భుతంగా ఉంటుంది, బౌలింగ్లో అద్భుతంగా ఉంటుంది. 2 వికెట్లు మినిమమ్ deepthi sharma ఖాతాలో ఎప్పుడూ ఉంటాయి. అవసరమైతే బ్యాట్తో కూడా అద్భుతంగా ఇన్నింగ్స్ ఆడుతుంది. ఈవెన్ ఈ మహిళా వరల్డ్ కప్ మొట్టమొదటి మ్యాచ్ మనం శ్రీలంకతో ఆడాం, అందులో deepthi sharma కీలకమైన 3 వికెట్లు తీయడమే కాకుండా మరోపక్క 50 రన్స్ కొట్టింది, హాఫ్ సెంచరీ కొట్టింది. సో తన ఆల్రౌండర్ ప్రతిభను ప్రదర్శిస్తోంది. పాకిస్తాన్ జట్టుకు ఈ శర్మల గోలేంటో అర్థం కావట్లేదని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే అభిషేక్ శర్మ దాదాపు పాకిస్తాన్ మ్యాచెస్లోను, ఈవెన్ శ్రీలంక మ్యాచ్ కానీ, T20 Asia cup league matches అన్నింటిలో ఒక్క ఫైనల్ తప్ప మిగతా అన్ని మ్యాచెస్లో అభిషేక్ శర్మ ఉతికారేసి వదిలాడు, ఓపెనర్. ఇక్కడ మహిళా క్రికెటర్స్లో deepthi sharma, ఈమె ఓపెనర్ కాదు, కాకపోతే ఆల్రౌండర్, బ్యాట్స్మెన్, బౌలరు. మన భారత మహిళా జట్టు క్రికెటర్స్లో అద్భుతంగా ఫీల్డింగ్ చేయగలిగే ఎవరు ఫస్ట్ ప్లేస్లో ఎవరిని పెడతామంటే deepthi sharma అని పెడతాం అనమాట. అంత అద్భుతమైన ఫీల్డర్. తన ఆల్రౌండ్ ప్రతిభ మరోసారి ఈరోజు ప్రదర్శించింది. ఈవెన్ రన్స్ కూడా అండి 25 రన్స్ కొట్టింది ఈరోజు. అలాగే ఈరోజు చిట్ట చివరి క్యాచ్, ఆ deepthi sharma బౌలింగ్లో smriti mandhana పట్టినటువంటి క్యాచ్, దాదాపు బౌండరీ లైన్ ముందు పట్టినటువంటి క్యాచ్, అది డైరెక్ట్ లడ్డు లాంటి క్యాచ్. అది అద్భుతమైన క్యాచ్ ఏం కాదు కానీ లడ్డు లాంటి క్యాచ్ అనమాట, ఆ 10th wicket. So ఓవరాల్గా ఈరోజు మన భారత జట్టు బ్యాట్స్మెన్ ఏ ఒక్కరు అని కాదు, దాదాపు ప్రతి ఒక్కరూ డబుల్ డిజిట్ స్కోర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. మన భారత జట్టు బౌలర్స్ కూడా తమ ప్రతిభ అద్భుతంగా చూపించారు. ఎందుకంటే పాకిస్తాన్ జట్టును ఆల్అౌట్ చేసి 88 రన్స్ విజయాన్ని, అంటే భారీ విజయాన్ని నమోదు చేశారు మన భారత జట్టు మహిళా క్రికెటర్స్. సో నెక్స్ట్ మ్యాచెస్ ఉన్నాయండి. అన్నట్టు ఒక మ్యాచ్ విశాఖపట్నంలో కూడా ఉంది. టికెట్స్ సేల్ చేయడం స్టార్ట్ చేసి ఉంటారు నాకు తెలిసి. విశాఖపట్నంలో భారత్ అండ్ పాకిస్తాన్ మ్యాచ్ ఉంది. సో ఎవరైనా విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు ఉంటే చూసే ప్రయత్నం చేయండి. మన భారత జట్టుకు ఒక చీరపిచ్చే ప్రయత్నం చేయండి. సో ఓవరాల్గా పాకిస్తాన్లో ఈరోజు సిద్రా అమీన్ 81 రన్స్ కొట్టి చిట్ట చివరి వరకు పోరాటం చేసుకుంటూ వచ్చింది. ఆమె తప్ప మిగతా పాకిస్తాన్ బ్యాట్స్మెన్ అందరూ కూడా దాదాపు తక్కువ రన్స్కే అవుట్ అవుతూ వెళ్ళారు. సో పాకిస్తాన్ పురుషుల జట్టే మన పురుషుల జట్టు మీద నిలబడలేకపోయినప్పుడు ఇక మహిళా జట్టు మన మహిళల జట్టు ముందు నిలబడగలుగుతుందా అనేది పెద్ద ప్రశ్న. ఒకవేళ అండి, చిట్ట చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఒకవేళ ఈ రోజు గనక పాకిస్తాన్ మహిళల జట్టు గెలిచుంటే, జస్ట్ అనుకోండి గెలిచుంటే, పాకిస్తాన్ పురుషుల జట్టుకు బ్యాండ్ ఒక రేంజ్లో మోగేది సోషల్ మీడియాలో. ఏమనంటే, ఒరే సిగ్గులేదురా మీకు, అమ్మాయిలు వెళ్ళి గెలిచారు, మన అమ్మాయిల పాకిస్తాన్ జట్టు వెళ్ళి భారత అమ్మాయిల మీద గెలిచింది, మీకు సిగ్గులేదురా మీకు, అమ్మాయిలే బెటర్ మీకంటే అని ఫుల్ తిట్టి తిట్టి పోసిండేవాళ్ళు. ఎవరు? మనం కాదు, పాకిస్తానీలే పాకిస్తానీ పురుష cricket జట్టును ఉతికారేసి ఉండేవాళ్ళు. ఈరోజు అమ్మాయిల జట్టు కూడా ఓడిపోయింది కాబట్టి ఇక పెద్దగా సౌండ్ లేదు పాకిస్తాన్ వాళ్ళ వైపు. ఏముందిలే, మన పురుషుల జట్టే ఓడిపోయినప్పుడు ఇక మహిళా జట్టు గెలిస్తే ఎంత, ఓడిపోతే ఎంత, ఏముందిలే వీళ్ళు కూడా ఓడిపోయారు వాళ్ళు కూడా ఓడిపోయారు అన్న కోణంలో నోరు మూసుకొని ఉంటారు పాకిస్తాన్ జాతీయులు. అది మాత్రం నిజం. అది విషయం. ధన్యవాదాలు.